హలో నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారని అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరూ పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ కోసం ఏం ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదండి. అటువంటి వారికైతే నేను 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఒక స్వీట్ ఐటెంని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి ఈరోజు. అదేనండి, అందరికీ ఎంతో ఇష్టమైన బూందీ అండి. ఇప్పుడైతే మనము బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా న్యూగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే, కప్పు శనగపిండి కావాలండి. నెక్స్ట్ చక్కెర, నూనె, ఇలాచి, వాటర్ కావాలండి. ఇవి ఉంటే గన మనకు ఈజీగా ఇంట్లోనే బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ చూడండి, నేను ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే మనము జల్లెడ పట్టుకోవాలండి. దీనిలో ఏమైనా పురుగు అందు ఉంటే పోవడం కోసం అయితే మనము జల్లెడైతే పట్టుకోవాలండి. చూడండి, బరక బరకగా ఉన్నది మొత్తం ఇక్కడికైతే వస్తుందండి. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా జల్లెడ అనేది పట్టుకోండి. చూడండి ఎంత పొట్టు పొట్టు వచ్చిందో, బరక బరకగా ఉన్నది మొత్తము ఈ విధంగా అయితే పైకి వస్తుందండి. ఇప్పుడైతే మనము ఈ విధంగా జల్లెడ పట్టిన శనగపిండిని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా బౌల్లోకి వేసి మనము దీనిలోనికి వాటర్ను యాడ్ చేస్తూ కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మనకు పిండి అనేది జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలండి, ఎక్కువ జారుడుగా ఉండకూడదు. చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి కన్సిస్టెన్సీ. బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. చూడండి, మనం పిండిని అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కడాయిలోకి ఆయిల్ని యాడ్ చేయాలండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం బూందీని వేసుకోవాలండి. దీన్ని యూస్ చేసి మనమైతే బూందీని అనేది చేసుకోవాలండి. శనగపిండిని అయితే మనము ఈ విధంగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. దీని మీద అయితే మనమైతే వేయాలండి. ఈ విధంగా అయితే మనము వేయాలండి. ఈ విధంగా అయితే వేసిన తర్వాత మనము ఫ్లేమ్ని అయితే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కొద్దిగా బాగా వేగిన తర్వాత మనం తీసివేయాలి. ఇప్పుడైతే మనం తీసేసేయాలండి దీన్ని. నెక్స్ట్ అయితే మనము అదే ప్రాసెస్లో వేసేద్దామండి.
ఇదే ప్రాసెస్లో బూందీని మొత్తాన్ని చేసేసుకోవాలండి.
చూడండి, బూందీ చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా వచ్చింది కదండి. ఇప్పుడైతే మనము ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి. కాబట్టి మనము పాకం ప్రిపేర్ చేసుకోవడానికి 3/4 కప్పు చక్కెరను అయితే తీసుకుంటున్నానండి. 3/4 కప్పు చక్కెరకి అరకప్పు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను.
అరకప్పు వాటర్ని యాడ్ చేసి మనము పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దీనిలోనికి మనము ఒక 2 ఇలాచీలు కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ని దీనిలోకి యాడ్ చేయాలండి. చక్కెర అంతా బాగా కరిగిపోవాలి.
ఇక్కడ తీగ పాకం వస్తే సరిపోతుందండి, గట్టి పాకం అయితే అస్సలు అవసరం అనేది లేదండి.
అయితే మనము స్టవ్ని అయితే బంద్ చేద్దామండి. బంద్ చేసి ఈ బూందీని అయితే యాడ్ చేసుకున్నాము.
బాగా మిక్స్ చేసుకొని మనం 10 నిమిషాలు అయితే వదిలేసేయాలండి.
మినిట్స్ తర్వాత చూడండి, బూందీ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. చాలా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇటువంటి బూందీ ప్రిపేర్ చేసుకోవాలంటే నా వీడియోని కంపల్సరీగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.